మందమర్రి లెదర్ పార్క్ స్థలాన్ని సందర్శించిన ఎస్టేట్ ఆఫీసర్ ఎమ్మార్వో ఆర్ఐ మందమర్రిలో రెండు వేల నాలుగులో లెదర్ పార్కు కొరకు కేటాయించిన ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని ఈ రోజు Telangana leather industrial promotion corporation limited special estate officer Bhiksha Naik Yadaiah, M R O Satish Kumar, R I Kolaguru Vijay సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్టేట్ ఆఫీసర్ ఎమ్మార్వో సతీష్ కుమార్ మాట్లాడుతూ లెదర్ పార్కు కేటాయించిన ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపట్టవద్దని, ఆక్రమంగా ఆక్రమించుకోకూడదని, అలాంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడతాయని, ఇండస్ట్రీ పరిశ్రమ కొరకు కేటాయించిన భూములను అనుమతులు లేకుండా ప్రవేశించిన, ప్రభుత్వ భూములు ఆక్రమించిన కఠిన చర్యలు తీసుకోబడతాయని అన్నారు. ఎవరికి కూడా శ్మశాన స్థలం కొరకు కేటాయించబడలేదని వారు తీవ్రంగా హెచ్చరించారు. దీనిని ప్రజలందరూ గమనించాలని కోరారు. త్వరలో ప్రభుత్వం అనుమతి పొంది లెదర్ వస్తువులను తయారీకి ఉపాధి పొందడానికి యువతకు శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయబడతాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ వాటా నిధులు మంజూరు కాగానే కార్మిక గనుల ఉపాధి శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకట్ స్వామి సహకారంతో ఆధునిక శిక్షణా పరిశ్రమ పునఃప్రారంభిస్తామని అన్నారు.
విలేకరులు, మా పార్క్ ఇన్ఛార్జి గారు అందరికీ నమస్కారాలు. రెండు వేల నాలుగులో ఇక్కడ.
నిర్మాణాలు జరిగినాయి, ఆ స్ట్రక్చర్స్ పడ్డాయి, శవాల గడ్డలు ఉన్నాయి అని ఉన్నాయి. ఇప్పుడు
నేటి రోజు leather park estate officer Hyderabad నుంచి మన మందమర్రి మనకు రావడం జరిగింది. గతంలో రెండు వేల నాలుగు సంవత్సరంలో లెదర్ పార్కుకు ఏదైతే ట్వంటీ ఫైవ్ ఎకర్ అలాట్ చేశారో దాన్ని మాతో సందర్శించి మాకు కొన్ని ఆదేశాలు జారీ చేసిండ్రు. ఆ సందర్శన సమయంలో వాళ్ళ వాళ్ళ భూమిలో వాళ్ళ కేటాయించిన స్థలంలో కొందరు ఎవరో ఈ సమాధులు కట్టి ఉన్నట్టు వారు నిర్ధారించారు. అలాగే లోకల్లో ఉన్న వాళ్ళ వాళ్ళ లెదర్ పార్క్ సంబంధించిన మేనేజర్ గారు వాళ్ళు కూడా చాలాసార్లు ఎవరికైతే మన లోకల్ ప్రజలు చెప్తున్నారు, ఇది ఏదైతే twenty five acre allot land చేశారో వాళ్ళు గత ఈ చాలా తొందరలోనే లెదర్ పార్క్ సంబంధించినది ప్రభుత్వంతో అనుమతి తీసుకొని నడపడానికి సిద్ధంగా ఉన్నారు. కావున ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రజలు కూడా ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం చేయకుండా, ఏదైతే మనం మందమర్రి మండలు ఒక ఇండస్ట్రీ పెట్టే అవకాశం వచ్చింది కనుక వాళ్ళు ముందుకు వస్తున్నారు కనుక వాళ్ళ కేటాయించిన భూమిని అన్యాక్రాంతం చేయకుండా మనం ఉండాలని కోరుతున్నాను. అలాగే ఎవరైనా కానీ అన్యాక్రాంతం చేస్తే ప్రభుత్వ చట్టరీత్యా ప్రకారం అంటే ఎలాంటి ఆదేశాలనయో పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి చట్టరీత్యా మేము చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. కావున అందరూ సహకరించాలని మేము మా రెవెన్యూ తరఫున మరియు ప్రజల తరఫున లెదర్ ఇండస్ట్రీ అంటే ఎస్టేట్ ఆఫీసర్ మాకు ఇచ్చిన కాంప్లైంట్ ప్రకారము మేము దీన్ని ఎప్పుడు చూసుకుంటూ కాపాడుతామని తెలియజేస్తున్నాం సార్.
ఇప్పుడు.